హాయ్ అండి, ఆర్హెచ్ సిస్టర్స్ మీ ఇంటి ఆడపడుచులం.
హాయ్ అండి, ఆర్హెచ్ సిస్టర్స్ మీ ఇంటి ఆడపడుచులు.
నువ్వు స్టార్ట్ చేసాక
అలా సరిపోతుందా?
చుక్కలు అక్కడ వస్తే అక్కడ మనం ఈసారి వీడియో ఒకటి చేద్దాం.
మీకు పెద్ద ముగ్గులు కావాలంటే మాత్రం మీరు కింద మెసేజ్ చేయండి, మేము పెద్ద ముగ్గులు వేస్తాం.
మొన్న మేము ఫ్రూట్స్ గేమ్ అని చెప్పి ఒక గేమ్ ఆడాం కదండి, అది మల్లికా గారు అని ఒక ఆవిడ చెప్పారు నాకు.
మీరు అలా చెయ్యండి. మేము ఏ వీడియో చేయాలని మీకు అనిపిస్తే అది చెప్పండి, మేము అలా చేస్తాం.
రోజా గారు ఒక ఆవిడ చెప్పారు ఒక వీడియో, అది కూడా చేస్తామండి. మేము చేసే వంటలు కూడా అండి, మీకు ఇంకేమైనా కొత్త వంటలు కావాలన్నా మాకు మెసేజ్ పెట్టండి. ఒకవేళ ట్రై చేస్తే ఆ ట్రై చేసింది కూడా మాకు కామెంట్ పెట్టండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చింది అన్నది మీరు కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.
మీకు నచ్చినాయో లేదో మాకు తెలియాలంటే మీరు లైక్ చేస్తేనే కదండి.
ఈసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా చేయాల్సిందే.
ఇట్లా
అంతేనా?
చాలా సింపుల్ ముగ్గండి. బాయ్ అండి.